Hi friends, welcome to Lakshmi Kitchen. ఈరోజు మన కిచెన్లో టేస్టీగా బీన్స్ కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కర్రీ చపాతీ రైస్లోకి ఎక్సలెంట్గా ఉంటుందండి. అలాగే లంచ్ బాక్స్లోకి చాలా త్వరగా అయిపోయే రెసిపీ ఇది. ఈ బీన్స్లో పీచు పదార్థం, ప్రోటీన్, ఫైబరు అధికంగా ఉంటుందండి. కాబట్టి హెల్త్కి చాలా మంచిది. కంపల్సరీ తినాల్సిన రెసిపీ ఇది. దీనికోసం నేను ఇక్కడ పావు కేజీ వరకు బీన్స్ని వాటర్లో శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి తీసుకున్నాను. మీరు కావాలంటే పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు కలిపి 1 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. పోపు దినుసులు వచ్చేసి పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలండి. ఇలా తీసుకున్న పోపు దినుసుల్ని ద్వారగా ఫ్రై చేయండి. నెక్స్ట్ ఇందులో 2 పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ద్వారగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి పెద్ద ఉల్లిపాయను తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోండి. కూర రుచి బాగుండాలి అంటే వేయాల్సినవన్నీ వేసినా కూడా చేసే విధానాన్ని బట్టే కూర రుచి అనేది మారుతుంది. ఉల్లిపాయ ముక్కలు ఇలా ద్వారగా ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ బీన్స్ ముక్కల్ని వేసుకొని ఈ బీన్స్ ముక్కలన్నింటినీ 2-3 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వలన బీన్స్ ముక్కలు లోపలి వరకు ఆయిల్లో వేగి కర్రీ టేస్ట్ బాగుంటుందండి. కాబట్టి ఇలా అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత పావు టీ స్పూను పసుపు, అలాగే 1 నుండి 2 టీ స్పూన్ల కారము, అంటే మీ స్పైసీ తగ్గ కారము యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, half tea spoon home made garam masala powder వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్టు. నెక్స్ట్ ఇందులోనే కర్రీ అనేది గ్రేవీగా రావడానికి 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేస్తున్నాను. దీనివల్ల కర్రీ అనేది గ్రేవీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ శనగపిండి వద్దు అనుకుంటే దీని ప్లేస్లో 1 టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న పల్లీ పొడిని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడి వేస్తున్నాను, ఎండు కొబ్బరి పొడి. వీటన్నింటినీ కలిసేలా బాగా కలుపుకుంటూ మసాలాలు మాడిపోకుండా మంటని సిమ్లో పెట్టి కలపండి. మొత్తం కలిపేసుకున్నాక 2 మీడియం సైజు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక నిమిషం పాటు ఈ మసాలాలన్నీ బీన్స్కి పట్టేలా ఉడికించుకోండి. ఈలోపు మనకి టమాటా ముక్కలు కూడా మెత్తబడిపోతాయి. నెక్స్ట్ 1 కప్పు వరకు వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసుకొని బాగా కలపండి.
ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి వేసుకోండి. కసూరి మేతి మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయండి, వేయకపోయినా టేస్ట్ బాగుంటుంది. వేస్తే ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుందండి. అంతా బాగా కలిసేలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాలు ఉడికించుకోండి. మీరు కుక్కర్లో చేసే పని అయితే 2 విజిల్స్ రానివ్వండి చాలు. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను. మనకి కర్రీ మీద ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చివరిగా కొత్తిమీరను చల్లుకొని కలిపేసి స్టాప్ చేయండి. కమ్మని వాసనతో మనకి బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా కర్రీని ట్రై చేయండి. ఇలా చేసిన కర్రీని చపాతీతో తిన్నా అన్నంతో తిన్నా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.